ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం, ప్రతి క్షణం ప్రతి నిమిషం మన కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. సదర్న్ యూరప్లో ఓ ఘోరం జరిగింది. అసలు ఆ ఘోరాన్ని మళ్ళీ అసలు ఇప్పుడు ఎవరైతే అది చూస్తున్న విజువల్స్ చూస్తున్న వాళ్ళందరూ కూడా అసలు ఏం జరిగింది ఏంటనే ఒక కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయారనమాట. ఒక్కసారిగా కంప్లీట్గా ఫ్లడ్స్ వచ్చేసినాయి. అది కూడా ఏదో నార్మల్గా అలా ఇంట్లో కొంచెం కొంచెం మోకాల వరకు నీళ్ళు రావడము, ఏదో లైట్గా ఇంటికి వాటర్ రావడం కాదు, ఏకంగా ఇంటి డోర్లు బద్దలగొట్టే లెవెల్లో వాటర్, కిటికీల్లో నుంచి పక్క సందుల్లో నుంచి రావడం కాదు, కిటికీలు బద్దలు కొట్టేసుకొని లోపలకు వాటర్ వస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పట్టుకొని ఉన్నారు. కానీ ఎంతమందికి ఏమైంది, అసలు అక్కడ ఏమైనా ప్రాణ నష్టం జరిగిందా, ఇంకా ఎలాంటి డీటెయిల్స్ ఎందుకు బయటకు రావట్లేదు, అక్కడ గవర్నమెంట్ ఎందుకు ఏమీ చెప్పట్లేదు అనేది ఇప్పుడు బిగ్గెస్ట్ క్వశ్చన్గా మారింది. అంటే ఈ ఫ్లడ్స్ కారణంగా ఈ మధ్య కాలంలో సదర్న్ యూరోప్ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా, అంటే టూరిస్ట్ ప్లేసెస్ కోసం వెళ్ళిన వాళ్ళందరికీ కూడా అక్కడ చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. ఇప్పుడైతే అక్కడ గవర్నమెంట్ ప్రజెంట్ స్కూల్స్కి, కాలేజెస్కి అన్నిటికీ కూడా అక్కడ ఏదైతే బంద్ ప్రకటించిందనమాట కంప్లీట్గా. ఒక్కసారి ఆ విజువల్స్ నేను వేపించే ప్రయత్నం నిజంగా చేస్తాను, because ఫ్లడ్స్కి సంబంధించి అందులో కొందరికి ఇక్కడ ఏదైతే ఆ డోర్లు బద్దలవుతున్న విజువల్స్ ఉన్నాయో అవన్నిటినీ కూడా సేకరించడం జరిగింది. ఒక్కసారి మీరు ఆ విజువల్స్ చూడండి. ఎక్కడికక్కడ ఆ గేట్స్లో నుంచి వాటర్ వచ్చేయడము, ఇంటి లోపలకు వాటర్ వచ్చేయడం, ఏదో నార్మల్గా 2 మీటర్లు 3 మీటర్ల దానికే మనకి ఇల్లు మొత్తం కూడా వాటర్ అయిపోతుంది. అలాంటిది 10 మీటర్ల హైట్ వరకు వాటర్ రావడంతో సో మనం కూడా ఇక్కడ తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఇండియాలో కానీ చూస్తూ ఉంటాము. అది ఎప్పుడైనా వర్షాకాలాలలో ఎక్కువగా ఈదురుగాలు వస్తుంటే సడన్గా దాని తర్వాత కొద్దిసేపటికి భారీగా వర్షం పడుతుంది. అలాంటిది అక్కడ కూడా ఫస్ట్లో ఈదురుగాలు లైట్ లైట్గా వస్తూ ఉంటే సరే ఏమీ కాదులే అనుకున్నారు. కానీ ఆ ఈదురుగాలు కాస్త ఎక్కువగా మారి ఆ ఈదురుగాళ్ళతో పాటు హెవీగా ఫ్లడ్స్ వచ్చేయడము, బీచెస్ నుంచి కంప్లీట్గా వాటర్ హిట్ వచ్చేయడము, ఒక విధంగా ఆ ఏరియాని చూస్తే ఎలా ఉందంటే ఒక్కసారిగా ఏదైనా పెద్ద డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు, ఎన్నో సంవత్సరాలుగా ఓపెన్ చేయని డ్యామ్ ఓపెన్ చేసినా, కంప్లీట్ ఒక 2-3 డ్యామ్ వాల్స్ ఓపెన్ చేసినప్పుడు ఎంతైతే వాటర్ ఫ్లడ్స్ వస్తాయో, ఇట్లా మొత్తం కంప్లీట్గా వచ్చేస్తుందో, ఆ లెవెల్ ఆఫ్ వాటర్ ఏకంగా మనుషుల తలల వరకు కూడా వాటర్ వచ్చేసాయి. అండ్ మెయిన్ రోడ్స్ పైన చూసుకుంటే కొన్ని కొన్ని ఏరియాస్ కుంగిపోయి ఉన్నాయి, అంత దారుణంగా అక్కడ ఫ్లడ్స్ వచ్చాయి. అదే కాకుండా ఇప్పుడు చాలామంది ఏంటంటే 2026కి సంబంధించి ముందు వచ్చిన ప్రెడిక్షన్స్ అయితే ఈ బాబా వంగా ప్రెడిక్షన్స్ అవన్నీ ఇప్పుడు దాని గురించి కూడా ఇందులో మాట్లాడడం జరుగుతుంది. మరి అయితే ప్రజెంట్ ఈ స్ట్రామ్ హ్యారీకి సంబంధించి సిసిలీ ఫ్లడ్స్కి సంబంధించి చూస్తే అక్కడ ఆఫీసులకి అన్నిటికీ కూడా బంద్ ఇచ్చారని చెప్పేసి ఇందాకనే చెప్పాను కాబట్టి ఈ కొన్ని కొన్ని ప్రాంతాలకి మాత్రం రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఏరియాసే కాకుండా అంటే సిసిలీ దగ్గరలో ఉన్న కొన్ని ప్రాంతాలకు కూడా రెడ్ అలర్ట్ అయితే ఇచ్చారు. మరి ఆ అలర్ట్ని కొంతమంది అయితే ఏం కాదు అని చెప్పేసి నడు రోడ్ల మీదకి వెళ్తూ ఉన్నారు. అలా ఏమీ చేయకూడదు అని చెప్పేసి అక్కడ ప్రభుత్వాలు కూడా హెచ్చరిస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు యూరప్కి సంబంధించి ఈ ఇటలీలో జరిగిన ఈ ఇన్సిడెంట్ ఫర్దర్గా ఇది ఇంకా ముందుకు వెళ్ళకూడదు, ఎలాంటి ప్రాణ నష్టం జరగకూడదు అని చెప్పేసి కూడా మనం అందరం కోరుకోవాలి. ఇప్పటికే కొంతమంది ఎవరికైనా ప్రాణ నష్టం జరిగి ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఒక ఆయన మాత్రం ఆయన ఇంట్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని వీడియో పోస్ట్ చేయగా ఇక అది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంటికి వాటర్ వస్తే నార్మల్గా ఏదో అలా కాళ్ళ తడిచే లెవెల్లో వస్తుంటే, కానీ ఆయన ఇంట్లో వాటర్ వస్తే ఆయన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడం కాదు, ఆయన టాప్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ మొత్తం వాటర్ వచ్చి ఆ లెవెల్ ఆఫ్ వాటర్, ఆ లెవెల్ ఆఫ్ ఫ్లడ్స్ అక్కడ ఉన్నాయి. అంటే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరిని కూడా ఇంటి పైనకి, ఇంటి మిద్దె మీదకే వెళ్ళి ఉండాలి అని చెప్పేసి అక్కడ చెప్తూ ఉన్నారు. Let's see అక్కడ ఫర్దర్గా ఎలాంటి ప్రాణ నష్టం జరగద్దు నేను నిజంగా చాలా గట్టిగా కోరుకున్నాను. Because అక్కడ ఇప్పుడు ఇలాంటివన్నీ 2026లో మళ్ళీ జరుగుతూ ఉంటే అమ్మో 2025 మళ్ళీ రిపీట్ అవుతుంది, ఆ లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఇంకా దారుణంగా ఉందని చెప్పుకోవాల్సిన పరిస్థితి నాకు రావద్దు, మన ఎవరికీ కూడా రావద్దు, మనకే కాదు పక్క దేశాలలో కూడా ఎక్కడా కూడా ఏమీ జరగదని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. చూద్దాం మరి ఇటలీకి సంబంధించిన ఈ ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో తగ్గుముఖం పడతాయా లేకపోతే ఇంకా వర్స్గా మారి ఇంకా ఇంకా ఎక్కువగా ఫ్లడ్స్ వస్తాయా ఏంటనేది ఫర్దర్గా ఇంకా మన న్యూస్ అప్డేట్స్ వస్తే ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తాను. ఇది వాటి వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అట్లా కీప్ వాచింగ్ మనం టీవీ.